T V four Telugu news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి గోర్ బంజారా బిడ్డల ఇంటిపైన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి జన్ ఫిబ్రవరి పదిహేనున జెండా ఉండేలాగా చూడాలని తెలంగాణ గోర్ బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు భూక్యా శోభన్ నాయక్, రాష్ట్ర కోశాధికారి దారావత్ రాములు నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భూక్యా లచ్చు నాయక్ పిలుపునిచ్చారు. ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో పాల్గొన్నారు తెలంగాణ గోర్ బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి భూక్యా మంగ్యా నాయక్, ఉమ్మడి ఖమ్మం జిల్లా నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి మూడ్ బాలాసింగ్, జిల్లా కార్యదర్శులు లునావత్ కృష్ణా నాయక్, జర్పుల భద్రు నాయక్, బానోత్ కిషన్, తేజావత్ మల్లా నాయక్ తదితరులు పాల్గొన్నారు.
నాయక్, తెలంగాణ గోర్ బంజారా రాష్ట్ర కోశాధికారిగా ఉన్నాను. ఈరోజు ఇక్కడ మేము సమావేశం కావడానికి ముఖ్య ఉద్దేశం ఫిబ్రవరి పదిహేను సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా సెలవు దినంగా ప్రకటించాలని, అంటే జనరల్ హాలిడేగా ప్రకటించాలని గతంలో రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ సీఎల్గా మంజూరు చేయడం జరిగింది. స్పెషల్ సీఎల్ కాకుండా సాధారణ అంటే జనరల్ హాలిడేగా ప్రకటించాలని, ప్రతి తండాలో ప్రతి తండాలో ఉన్నటువంటి మన గోర్ గోరుబిడ్డల యొక్క ఇంటిపైన సేవాలాల్ యొక్క జెండాని ఆవిష్కరించుకోవాలని, ఎందుకంటే గోర్ బంజారాల యొక్క ఆశయాల కోసము, గోర్ బంజారాల యొక్క విద్య, వైద్యపరంగా, సంస్కృతి పరంగా సంత్ సేవాలాల్ మహారాజు భారతదేశం మొత్తం తిరుగుతూ తన జాతిని మేల్కొల్పడం జరిగింది. ఆయన జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సెలవు దినంగా ప్రకటించాలని, ప్రత్యేకమైన నిధులు కూడా ప్రకటి కేటాయించాలని మేము తెలంగాణ గోర్ బంజారా రాష్ట్ర శాఖ పక్షాన కోరుతున్నాము. అట్లా ప్రకటించి డబ్బులు ప్రకటించిన తర్వాత ప్రభుత్వ పరంగానే ఆ తండాలో ఉన్నటువంటి ప్రజలను మేల్కొల్పి ఆ సంత్ సేవాలాల్ మహారాజు యొక్క ఆశయాలను తెలియపరచాల్సిన అవసరం ఏర్పడింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆ సంత్ సేవాలాల్ మహారాజుకి సెలవు దినంగా ప్రకటించాలని ఈ సందర్భంగా కోరుచున్నాం.
రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి గోర్ బంజారాలకు ఆరాధ్య దైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్ జన్మదినం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వము జనరల్ హాలిడేని డిక్లేర్ చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా సేవాలాల్ జయంతిని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో, అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి బంజారా బిడ్డల, బంజారా ప్రజల ఇళ్లపైన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారి జెండాని ఉంచి వారికి పూజా కార్యక్రమాలు నిర్వహించి ఘనంగా ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మంచి పండుగ వాతావరణంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఎక్కడికక్కడ ప్రతి తండాలో, ప్రతి గిరిజన సంఘము, ప్రతి బంజారా సంఘము, ప్రతి ఉద్యోగ సంఘము, ప్రతి యూత్, ప్రతి విద్యార్థి ఎవరికి వారే ఎక్కడికక్కడ ఈ యొక్క సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతిని ఒక ఉద్యమంలాగా ముందుకు తీసుకెళ్లాలని, ఆ రోజు అందరి ఇళ్లపైన సేవాలాల్ మహారాజ్ యొక్క జెండా రెపరెపలాడాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ గోర్ బంజారా ప్రజానికానికి, యావత్ ప్రజానికానికి ఈ మీడియా ముఖంగా వారిని కోరుతా ఉన్నాం. దీన్ని సక్సెస్ చేసి ఎక్కడికక్కడ వాళ్ళు ప్రెస్లో, పత్రికల్లో ఆ కార్యక్రమాన్ని ఇవ్వవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం.
లచ్చునాయక్, గోర్ బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా మా అధ్యక్షుల పిలుపు మేరకు రాబోయే ఫిబ్రవరి పదిహేనో తారీఖున మా ఆరాధ్య దైవమైనటువంటి సంత్ సేవాలాల్ జయంతిని ఘనంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో మేము ముందుకు వస్తున్నాం. అదేవిధంగా మరి ఆ రోజు దాదాపు ఎస్ అందరూ కూడాను వివిధ ఉద్యోగస్తుల్లో నిమగ్నమై ఉంటారు ఆ రోజు. సో కాబట్టి అంతకుముందు మనం సీసీఎల్సీ కేటాయించారు. సీసీఎల్సీ కాకుండా కంపల్సరీగా జనరల్ హాలిడే ప్రకటించాలని ఎప్పటి నుండో కోరుకుంటున్నాము. వివిధ గవర్నమెంట్లో ఉన్నటువంటి మా రిప్రజెంటేటివ్స్ అందరూ కూడాను ఎన్నోసార్లు ఇచ్చా కానీ దాన్ని పక్కన పెట్టుకుంటూ వచ్చారు. ఈసారి ఈ గవర్నమెంట్ మీద మాకు నమ్మకం ఉంది, తప్పకుండా మాకు హాలిడే డిక్లేర్ చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. అదేవిధంగా ఈసారి ప్రతి బంజారా ఇంటిపైన సంత్ సేవాలాల్ జయంతి ఆ రోజున జెండా ఎగరవేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. Thank you.
పేరు Bhukya Shobhan Naik, Telangana Gor Banjara employees federation రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం గోర్ బంజారాల ఆరాధ్య దైవము, ఆధ్యాత్మిక గురువు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఫిబ్రవరి పదిహేనున జరగబోయే జన జన్మదినాన్ని పురస్కరించుకొని ఆ రోజున రాష్ట్ర ప్రభుత్వము జనరల్ హాలిడేగా ప్రకటించాలని, ఈ మహారాజు యొక్క పూజా కార్యక్రమాలని సక్రమంగా జరిగేటందుకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరటం కోసం ముఖ్య ఉద్దేశంగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాంతోపాటుగా బంజారా జాతికి కావాల్సినటువంటి కొన్ని డిమాండ్స్ ఉన్నాయి, వాటిని కూడా ఈ వేదిక నుంచి తెలియజే తెలియజేయబోతున్నాం. అదేవిధంగా సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జన్మదినం రోజున ఫిబ్రవరి పదిహేను పదమూడు నుండి మొదలు పెడతా ఉన్నాం. ఈ పదిహేను తారీఖు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బంజారా గోర్ బంజారా యొక్క ఇంటిపైన శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జెండాని ఉంచి సముచితంగా మా గురువు మా దైవాన్ని మేము కొలుచుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గోర్ బంజారా కుటుంబీకులను, నాయకులని, ప్రజల్ని కోరుతా ఉన్నాం. ఈ రెండు విషయాలతో పాటుగా మా జాతికి కావాల్సిన కొన్ని విషయాల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ విషయాన్ని కూడా ఇక్కడ మేము వెల్లడించబోతున్నాం. సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జన్మదినానికి సెలవు దినంగా ప్రకటించాలనేది ఒక నిదానం అయితే, లఖీషా బంజారా యొక్క ప్రతిమను పార్లమెంట్ సెంట్రల్ హాల్లో ప్రతిష్ఠించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా మూడో డిమాండు, బంజారాల బిడ్డలు మాట్లాడే గోర్బోలి భాషను భారత రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో ప్రవేశపెట్టాలని, చేర్చాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా నాలుగవ డిమాండు, రాష్ట్ర జాతీయ స్థాయిలో బంజారాలకు ప్రత్యేకంగా ఒక కమిషన్ని, అభివృద్ధి కమిషన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలంగాణ గోర్ బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర శాఖ తరఫున మేమందరము కోరుతా ఉన్నాము. కాబట్టి ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్తూ మన జాతికి చైతన్యం తీసుకొస్తూ మన జాతి బాగు కోసం, మన జాతి అభివృద్ధి కోసం, మన బంజారా జాతిని ఒక అమోఘమైనటువంటి మార్గంలో నడిపేటువంటి సేవాలాల్ మహారాజ్ యొక్క బోధనలు ఏవైతే ఇరవై మూడు ఉన్నాయో ఆ ఇరవై మూడుని మా బంజారా జాతి ముందుకు తీసుకెళ్ళి ప్రచారం చేస్తూ ముందుకు తీసుకెళ్లాలని, అప్పుడే నిజమైన సార్థకత మా జాతికి ఏర్పడుతుందని, మా జాతి అభివృద్ధి చెందుతుందని, మా జాతిలో ఇంకా ఎంతోమంది అభివృద్ధికి నోచుకోక చాలా బాధలు పడుతున్నారు, విద్యాపరంగా, వైద్యపరంగా, ఆరోగ్యపరంగా, అదేవిధంగా ఆర్థికంగా, సాంస్కృతిక పరంగా కూడా, ఇప్పుడు భాషాపరంగా కూడా చాలా ఒత్తిడికి లోనవుతా ఉన్నది మా సమాజం. కాబట్టి సమాజాన్ని అప్లిఫ్ట్ చేయవలసినటువంటి బాధ్యత చదువుకున్న పరంగా మాపై ఉంది కాబట్టి ఆ విషయాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. జై బంజారా, జై సేవాలాల్, జై సేవాలాల్.
పేరు భూక్యా మంగ్యానాయక్, గోర్ బంజారా ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి. ఇవాళ ఏదైతే మేము మా ఆరాధ్య దైవమైన దైవమైనటువంటి సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతిని పురస్కరించుకొని ఈ రాష్ట్రంలో సాధారణ సెలవులలో భాగంగా అన్ని సెలవులకు ఏదైతే ఇచ్చారో సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని కూడా మా జాతి ఔన్నత్యం కోసం ఇవాళ మా ఆరాధ్య దైవమైనటువంటి సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని మేము జరుపుకునే దానికోసం సాధారణ సెలవు ఇస్తే అది బాగా బాగుంటుందని, అలాగే అందరూ పిల్లా పాపలతో పాల్గొనే అవకాశం వస్తుంది కాబట్టి ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తండాలు పంచాయతీలుగా ఏర్పడ్డాయి. ఆ తండాలు పంచాయతీల్లో నిధులు లేక చాలా అవస్థలో ఉన్నారు కాబట్టి ఈ రెవెన్యూ గ్రామాలుగా ఏర్పాటు చేసి ఇవాళ ఏదైతే ట్రైకాల్లో ఉన్నటువంటి నిధుల్ని కూడా తండాలలో ఖర్చు చేసి రేపు భవిష్యత్తులో తండాలను కూడా గ్రామ పంచాయతీల్లో నిధులు పుష్టిగా ఉండి అక్కడ తండాలను కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈనాటికి కూడా విద్యుత్ సౌకర్యం, రోడ్డు సౌకర్యం లేని తండాలు, గూడాలు ఇంకా ఉన్నాయి. కాబట్టి ఇకనైనా తెలంగాణ రాష్ట్రంలో చర్య తీసుకోవాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ మీ ద్వారా, అలాగే మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తూ, అలాగే రేపు జరగబోయేటువంటి సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని అందరూ పాల్గొని విజయవంతం చేసేదానికోసం కృషి చేయాలని చెప్పేసి గోర్ బంజారా ఎంప్లాయీస్ యూనియన్ తరఫున అందరికీ మీ ద్వారా పిలుపునిస్తా ఉన్నాం. Thank you.